Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి పరీక్ష తేదీలు చాలా దగ్గర పడుతూ ఉన్నాయి. మరి చాలా టెన్షన్ అయిపోతున్నారు స్టూడెంట్స్. తక్కువ చదివాము, టైం సరిపోవట్లేదు అనేటువంటి టెన్షన్ అయితే పడుతున్నారు. మరి ఇప్పటికీ కూడా మీకు జాబ్ కొట్టేటువంటి అవకాశం ఉంది. ఈ 18-19 రోజులు ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఏ విధంగా పర్ఫెక్ట్ షెడ్యూల్ అనేటువంటిది డిజైన్ చేసుకుంటే మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా 100% జాబ్ కొట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అవకాశం ఉందనేటువంటిది కూడా నేను క్లియర్గా మీకు చెప్తా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో హైకోర్టు, డిస్టిక్ కోర్టు ఉద్యోగం సాధించాలనేటువంటి తపనుంటే ఈ వీడియో మీకోసమే, కాబట్టి స్కిప్ చేయొద్దు. సో మరి Aarush eduzone యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఏపీ హైకోర్టు కాంబో కోర్స్ అనేటువంటిది అందిస్తుందండి. ఈ కాంబో కోర్సులో ఏంటి అంటే కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి. ఈ ఎగ్జామ్ వరకు కూడా రీజనింగ్, ఇంగ్లీష్, జీకే ప్రతిరోజు రాత్రి 7 నుంచి 10 గంటలకు అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతోటి లైవ్ క్లాసెస్ ఉంటాయి. రికార్డెడ్ క్లాసెస్తో పాటు లైవ్ క్లాసెస్ ఉంటాయి. దీంతో పాటు కంప్లీట్ బిట్ బ్యాంక్ వస్తుంది, Telugu medium, complete test series, previous papers, అదేవిధంగా మోడల్ పేపర్స్, 10 మాక్ టెస్టులు అన్నీ కూడా కేవలం ఒకే ప్యాకేజ్లో మీకు 600 రూపీస్కి ఇస్తున్నాం. కానీ మీరు ఆరుష్ 100 అనేటువంటి కోడ్ కనుక ఎంటర్ చేస్తే ఆ 600లో 100 రూపీస్ స్పాట్లో మీకు డిస్కౌంట్ వస్తుంది. 500 రూపీస్కి మీకు ఈ కోర్స్ వస్తుంది. కాబట్టి మన Aarush eduzone లాంగ్ టర్మ్ మనకి Aarush eduzone high court combo కోర్సుని తీసుకొని మీ ఈ 20 రోజుల ప్రిపరేషన్ని ఇంకా పదును పెట్టండి. సో మరి 20 రోజులు 19 రోజుల్లో మీరు ఏ విధంగా సక్సెస్ కావాలి అనేటువంటిది మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. సో మరి ఈ 19 రోజుల్లో మీరు ఎలా సక్సెస్ అవ్వాలి అంటే ఏ విధంగా ప్రిపేర్ అయితే జాబ్ కొట్టచ్చు, అది ఇంతకుముందు ప్రిపేర్ అవుతూ ఫైనల్గా ఎలా పదును పెట్టాలి, లేదా ప్రిపేర్ కాలేదు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన ఎంత ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు జాబ్ కొట్టడానికి అనేటువంటి అంశం మనం ఇప్పుడు చూద్దాము. జాబ్ కొట్టేటువంటి అవకాశాలు మీ అందరికీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే చాలామందిలో ఆరంభ శూరత్వం ప్రస్తుతం స్టార్టింగ్లో ఉన్నంత ఏదైతే ఉత్సుకత ఉంటుందో అది ఇప్పుడు ప్రస్తుతం చాలామందిలో ఏమైంది అంటే డ్రాప్ అయిపోయింది. ప్రజెంట్ ఎవరు కూడా చదివేటువంటి మూడ్లో లేరు. నేను చాలామంది స్టూడెంట్స్ని దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను కాబట్టి ఒక 20% యాస్పిరెంట్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళలో మాత్రమే ఈ యొక్క ఇంకా కన్సిస్టెన్సీ అనేటువంటిది మెయింటైన్ అవుతుంది. కాబట్టి చాలామంది డ్రాప్ అయ్యారు. కాబట్టి ఈ ఉద్దేశంతో చూసుకున్నప్పుడు మీరు ఇప్పుడు కనుక ప్రిపరేషన్ పదును పెట్టారంటే 20 రోజుల సమయం, రోజుకు 10 గంటలు, 200 గంటల సమయం మీరు జీవితంలో సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే 200 సంవత్సరాలు 200 గంటలు మీరు చాలా సీరియస్గా ప్రిపేర్ అయితే, కన్సిస్టెంట్గా ప్రిపేర్ అయితే మీ రాబోయేటువంటి జీవితం అంతా కూడా ఒక సెక్యూర్డ్ సెటిల్డ్ లైఫ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 200 గంటలు మీరు కష్టపడతారా? ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించి చిన్నదో పెద్దదో జీవితానికి ఒక సెక్యూరిటీ క్రియేట్ చేసుకుంటారా? మీ వెనకాల మిమ్మల్ని నమ్ముకున్న వారికి సెక్యూరిటీ క్రియేట్ చేస్తారా?
అని, లేదంటే ఈ 200 గంటలు కూడా నేను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేను, నేను ఎలాగే ఉండిపోతాను అని మీరు అనుకుంటారా అనేది మీరే డిసైడ్ అవ్వండి. కానీ ఈ 200 గంటల కష్టం మీకు జాబ్ అయితే 100% తీసుకొస్తుంది. సో మరి ఏ విధంగా ప్రిపేర్ కావాలి అన్నప్పుడు మనం ఒక రోజుని 2 స్లాట్లుగా డివైడ్ చేద్దాం. ఒక స్లాట్ వచ్చేటప్పటికి 6 అవర్స్, మార్నింగ్ స్లాట్ 6 అవర్స్ పెట్టుకోండి. తర్వాత స్లాట్ వచ్చి 4 అవర్స్ పెట్టుకోండి. 10 అవర్స్ చదవండి చాలు. ఈ 10 అవర్స్లో మనకి జీకే 40 మార్క్స్కి కాబట్టి ఈ జీకేని ఏ విధంగా చదవాలి అని చూసుకుంటే జీకేలో మనకి 6 గంటల సమయం కేటాయించండి. ఇందులో ఉన్న ముఖ్యమైనటువంటి topic art and culture, history, geography, polity, economy, science, current affairs, AP ప్రత్యేక అంశాలు, వీటి మీద మనం ఫోకస్ చేసి చదవాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీరు పెద్ద పెద్ద నోట్స్లు, పెద్ద పెద్ద బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. షార్ట్ పీడిఎఫ్స్ చదవండి. అంటే బేసిక్ కాన్సెప్ట్స్ మాత్రమే ఉండేటువంటి బుక్స్ తీసుకోండి. ఇప్పుడు ఎవరైతే మన మెంటార్షిప్లో జాయిన్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి, ఈ కాంబో కోర్స్ తీసుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఈ షార్ట్ పీడిఎఫ్లు పెడుతున్నాను. అంటే ఈ షార్ట్ పీడిఎఫ్ల వల్ల ఉపయోగం ఏంటంటే, షార్ట్ నోట్స్ల వల్ల కంప్లీట్గా చదవాల్సిన అవసరం లేకుండా బేసిక్ పాయింట్స్ చదివితే బెనిఫిట్ అనేటువంటిది. అంటే ఇప్పుడు కంప్లీట్గా జాగ్రఫీలో ఇండియా లొకేషన్ తీసుకుంటే అది చదవాలనుకుంటే అర్థం చేసుకునేవాడికి మనకి రెండు రోజులు పడుతుంది. ప్రాథమిక హక్కులు గ్రూప్ స్థాయిలో చదవాలంటే వారం రోజులు పడుతుంది. మరి అలా చదవలేం కదా. ఇప్పుడు ఎంతవరకు చదవాలో అంతవరకు బేసిక్స్ తోటి మనం ఒక ప్రత్యేకంగా నోట్స్ అనేటువంటిది క్రియేట్ చేసి ఆ నోట్స్ కాంబో కోర్సులో ఈరోజు సాయంత్రం నుంచి నేను అప్లోడ్ చేస్తున్నాను. అలాంటి నోట్స్ ఒకటి తీసుకోండి, తక్కువ పేజెస్తో ఉండేటువంటి టాపిక్స్ని ఎంచుకోండి. అలా తీసుకున్నట్లయితే ఈ ఆర్ట్ అండ్ కల్చర్లో భారతదేశము మ్యూజిక్, డాన్సెస్, ఫోక్ డాన్సెస్, భారతదేశ పండగలు, భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్, ఇలాంటి అంశాలు ఏపీకి సంబంధించి కూడా ఇవే అంశాలను మనం గనక చూసుకుంటే ఓవరాల్గా 10 టాపిక్లు మాత్రమే వస్తాయి. రోజుకి 5 టాపిక్లు, 2 గంటలు చదివితే ఒక్కో టాపిక్ ఎగిరిపోతుంది, ఒక 1 అవర్ చదివితే అయిపోతుంది. ఆల్రెడీ నేను కొన్ని వీడియో క్లాసెస్ కూడా చేశాను, క్లాసెస్ ఎంసీక్యూస్ ఫార్మెట్లో. ఆ క్లాసులను చూసుకుంటూ నేను పెట్టే మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఆ మెటీరియల్స్ చదువుకుంటూ చక్కగా మీరు కనుక ఇది ప్రిపేర్ అయితే 2 రోజుల్లో ఆర్ట్ అండ్ కల్చర్ చదివేయచ్చు. నేను చెప్తున్నది వినండి. ఈ ఆర్ట్ అండ్ కల్చర్ అనేటువంటిది గ్రూప్స్ స్థాయిలో 2 రోజుల్లో చదివేయచ్చు అంటే ఎవడ మాట నమ్మొద్దు. కానీ ఇది హైకోర్టు స్థాయిలో కాబట్టి మనకు టైం దగ్గరగా ఉంది కాబట్టి బేసిక్స్ చదువుకోవాలి కాబట్టి బేసిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే నేను చెప్తున్నాను. 2 రోజుల్లో ఈజీగా చదవచ్చు. ఇది 2 రోజులు పెట్టుకోండి. హిస్టరీ 2 రోజులు పెట్టుకోండి. హిస్టరీ 2 రోజులు అంటే యూరోపియన్స్ రాక, ఎవరెవరైతే యూరోపియన్స్ ఉన్నారో వరుసగా మనకి పోర్చుగీస్ కానీ, డచ్ కానీ, యూరోప్ ఆంగ్లేయులు కానీ వీళ్ళందరినీ ఒక లిస్టులో పెట్టుకున్న వాళ్ళు. అక్కడ తర్వాత మనకి సిపాయిల తిరుగుబాటు కాన్సెప్ట్ కానీ, బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, ఆంగ్లో మైసూర్ వార్సు, కర్ణాటక వార్సు ఇవి. దాని తర్వాత మనకి ఏదైతే నేషనల్ మూవ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా మనం చక్కగా విడదీసుకుని, అంటే ఇది ఇంత టైం, ఇది ఇంత టైం అని పర్ఫెక్ట్గా పెట్టుకొని మంచి కంటెంట్ పక్కన పెట్టుకుంటే 2 రోజుల్లో హిస్టరీ బేసిక్స్ మాత్రమే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. మీ ఎగ్జామ్కి ఎంతవరకు చదవాలో అంతవరకు గురించి చెప్తున్నా. తర్వాత జాగ్రఫీని కూడా అదేవిధంగా, జాగ్రఫీలో ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఏంటి అంటే మొత్తం జాగ్రఫీ అక్కర్లే, లొకేషను, నైసర్గిక స్వరూపాలు, నదులు, వ్యవసాయము, నేలలు, అడవులు, ఈ 6 టాపిక్స్ చాలు. ఈ 6 టాపిక్స్ 2 రోజుల్లో ఈజీగా చదవచ్చు. ఆ చదివే విధమైన మెటీరియల్ మనం కాంబో కోర్సులో పెడతాను నేను. ఓకే, తర్వాత పాలిటీ చూసుకుంటే మనకి భారత రాజ్యాంగ పరిణామ క్రమము, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వాల మీద కూడా క్వశ్చన్ వచ్చింది. అవి ఇవన్నీ ఒకరోజు పెట్టుకొని ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశక సూత్రాలు ఒకరోజు పెట్టుకుంటే బేసిక్ లెవెల్లో ఖచ్చితంగా కంప్లీట్ చేయొచ్చు. అంటే ఇక్కడ ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి, 6 గ్రూపులు ఏంటి, అంతవరకు చదవండి అంతే, ఇంక ఎక్కువ వెళ్ళిపోవద్దు. రిట్స్ ఇంకా తర్వాత కేసులు అయ్యేమొద్దు, అక్కడికి వెళ్ళకండి. ఓకే, తర్వాత ఎకానమీ చూసుకుంటే ఒక్కరోజు చాలు. పంచవర్ష ప్రణాళికలు, నిరుద్యోగం, పేదరికం, నీతి ఆయోగ్ గురించి ఇక్కడ వరకు చాలు అని చాలు. బ్యాంకింగ్ వీలైతే చదవండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఇది పట్టుకుంటే అసలు గ్రూప్ 2లోనే ముప్పు తిప్పలు పెట్టే సబ్జెక్ట్ ఇది. దీన్ని ఇప్పుడు ఇక్కడ వెయిటేజ్ తక్కువ కాబట్టి దీన్ని పట్టుకుంటే మనకి దీన్ని గట్టిగా సీరియస్గా తీసుకుంటే ఇందులో వీటిలో ఒక్క అడుగు కూడా ముందుకేయలేం. కాబట్టి ఆ టాపిక్స్ కూడా లిమిటెడ్గా చదవండి, ఎక్కువ చదవద్దు. ఓకే, ఇక సైన్స్ చూసుకుంటే ఈ టైంలో సైన్స్ చాలా కష్టం చదవడం ఈ 2 రోజుల్లో. కాబట్టి మన లాంగ్ టర్మ్ మెంటర్షిప్ మెంబర్స్కి, అదేవిధంగా మన వాళ్ళు ఎవరైతే కాంబో కోర్సులో ఉన్నారో వాళ్ళకి నేను ఒక 1500 బిట్లు తయారు చేశాను. తెలుగు మీడియం మాత్రమే, క్లియర్గా చెప్తున్నాను, తెలుగు మీడియమే ఉందండి బిట్ బ్యాంకు. మీరు తర్వాత ఇంగ్లీష్ మీడియం అనుకున్నానంటే మీరు అనుకుంటే నేనేమనుకోవాలి, దానికి నాకు సంబంధం లేదు. తెలుగు మీడియం బిట్ బ్యాంక్ సైన్స్కి సంబంధించి ఉంది. ఆ బిట్ బ్యాంక్ ఇచ్చేస్తాను మీకు, బిట్ బ్యాంక్ తీసేసుకోండి. తీసుకొని ఆ 1500 బిట్స్ని 2 రోజుల్లో చదవండి, తప్పదు. ఇప్పుడు మనం కొత్తగా మొదలెడితే అవ్వదు. ఇక్కడ టైం దగ్గరకు వచ్చేసినప్పుడు చేతులు ఎత్తేసి మనకు ఓడిపోయామని చెప్పడం కంటే కూడా ఉన్న లిమిటెడ్ టైంతో ఉన్న చిన్న చిన్న అస్త్రాలను పోగు చేసుకొని చాలామంది డ్రాప్ అయ్యారు కాబట్టి మనం సక్సెస్ వైపు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని మోటివేట్ చేయడానికి చేస్తున్నాను ఈ వీడియో. కాబట్టి ఆ ఎంసీక్యూస్ చదవండి. ఎంసీక్యూస్ చదివితే జాబ్ రాదు అని చెప్పే మొట్టమొదటి వ్యక్తిని నేనే. నా క్లాసులో కూడా చెప్తున్నాను, ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ క్లాస్లో కూడా చెప్తున్నా. అయినా సరే ఇక్కడ నేను ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో చెప్తున్నాం. 2 రోజులు వదిలేయడం కంటే మీలో ఒక ఉత్సాహం వచ్చి 2 రోజులు ఈ సైన్స్ బిట్లు చదువుకుంటే అందులో 2-3 బిట్లు తగిలితే జాబ్ వస్తే, జాబ్ అనేటువంటిది ఇక్కడ చదవడం కంటే కొన్ని సర్కమ్స్టాన్సెస్ వల్ల కూడా వస్తుంది మీకు. ఆ టైంలో ఆ రిజర్వేషన్లో ఎవడో రాకపోవడమో, ఆబ్సెంట్ అవడమో, ఇలాంటి కూడా మీకు ఉద్యోగాన్ని తెచ్చి పెడతాయి. కాబట్టి మొత్తం వదలొద్దనేటువంటిదే నా ఉద్దేశం. ఇక్కడ 3 రోజులు దేనికి ఇవ్వాలండి? Current affairs. కరెంట్ అఫైర్స్కి 3 రోజులు ఇవ్వాల్సిందే. మన ఎంసీక్యూస్ క్లాసులు ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
కరెంట్ అఫైర్స్ నేషనల్ ఏపీ ఖచ్చితంగా 3 రోజులు చదివి తీరాల్సిందే, ఇదే చాలా ఎక్కువ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఏపీకి ప్రత్యేకమైనటువంటి అంశాలు ఉంటాయి, ఏపీ జీకే, వీటికి 3 రోజులు సమయం ఇవ్వండి ఖచ్చితంగా. ఇప్పుడు మీకు జాబ్ ఎందుకు రాదో చూడండి. ఇక్కడ అన్నిటికంటే ఫస్ట్ ప్రయారిటీ వైజ్గా ముందు ఏది చదవాలి అని అడిగినట్లయితే నన్ను మార్కులు వైజ్ చూసుకుంటే ఏపీ అంశాలు ముందు చదవండి, కరెంట్ అఫైర్స్ సెకండ్ చదవండి, ఇక్కడి నుంచే మీకు ఎక్కువ మార్కులు కొట్టేస్తారు మీరు. ఆ తర్వాత ఆర్ట్ అండ్ కల్చర్ చదవండి. ఇది first priority, AP first priority, current affairs second priority, art and culture third priority. 40 మార్కుల్లోకి 20 మార్కులు ఇక్కడి నుంచి వచ్చేస్తాయి, 25 దాకా. ఈ geography, history, polity, economy, science అనేటువంటి అంశాలకి తర్వాత ప్రాధాన్యత. సో ఈ విధంగా చదవండి. జీకేలో ఎందుకు మార్కులు రావో చూడండి. ఈ 20 రోజులు కష్టపడండి, ఈ 19 రోజులు కష్టపడండి, మీకు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనేటువంటి తపనతో కష్టపడండి. టైం దగ్గరకు వచ్చేస్తుంది, ఇక నేనేం చేయలేను, నేనేం చదవలేనంటే ఈ టైం నీకు మాత్రమే దగ్గరికి రావట్లేదు, అందరికీ ఇదే టైం కదా, అందరికీ ఇదే టైం ఉంది, అందరికీ సేమ్ టైం ఉంది. కాబట్టి నువ్వేం తక్కువ కాదు, అలాగని ఎవరు ఎక్కువ కూడా కాదు, అర్థమవుతుందా? కాబట్టి ప్రిపరేషన్స్ చదివిన వాళ్ళు ఇంకా పదును పెట్టండి, చదవని వాళ్ళు ఇప్పటికైనా మేల్కోండి, అప్లై చేసిన వాళ్ళు. ఓకే, ఇక తర్వాత సెకండ్ స్లాట్ ఇంగ్లీష్ పెట్టుకోండి. ఇంగ్లీష్లో ముఖ్యమైనటువంటి టాపిక్స్ చూసుకుంటే ఒక 6 టాపిక్సే ఉంటాయి. వీటికి రోజుకు 3 రోజులకు ఒక టాపిక్ పెట్టుకోండి. ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ పెట్టేసుకోండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పెడితే అందులో ప్రిపోజిషన్స్, ఆర్టికల్స్ అన్నీ కవర్ అయిపోతాయి. మనకి డైలీ 9 o'clockకి మన కాంబో కోర్సులో ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ క్లాస్ కూడా ఉంది మేడం గారితో. సో ఆ క్లాస్ తీసుకోండి, ఆ ఎంసీక్యూస్ ఫాలో అవ్వండి. నేను ఇంగ్లీష్ కూడా ఎంసీక్యూస్ ఒక బల్క్గా తయారు చేసి రేపు ఎల్లుండి అప్లోడ్ చేయబోతున్నాం, అవి కూడా ఫాలో అవ్వండి, ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఈడియమ్స్ అండ్ ప్రైజెస్, తర్వాత వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అండి. ఎక్కువ క్వశ్చన్లు ఇక్కడి నుంచే వస్తున్నాయండి. One word substitution, spellings, passages, antonyms and synonyms, అదేవిధంగా ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్. వీటికి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క టాపిక్కి 3 రోజులు ఇచ్చి చదవడం కంటే ప్రాక్టీస్. ఇక్కడ ముఖ్యంగా మీరు idioms and phrases, antonyms and సినానియమ్స్కి క్లాసులు చూడకండి. ఆ బైహార్ట్ ఏదే ఉంటుందో బైహార్ట్ చేయండి, తప్పదు అవి, వాటికి బైహార్ట్ వర్క్స్. ఇక ఈ టైంకి కూడా మీరు సింపుల్ పీడిఎఫ్స్, సింపుల్ నోట్సెస్ పెట్టుకొని వాటిని చదువుకుంటూ రోజు టెస్టులు రాస్తూ ఎంసీక్యూస్ క్లాసెస్ ఉంటాయి కదా, వాటిని ఫాలో అవుతూ చేయండి. షార్ట్ కట్ చేయాల్సిన పని సమయం ఆసన్నం అయిపోయింది. ఇప్పుడు మనం ఇంతకుముందు ఏం చెప్పేవాడిని నేను, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉండాలి, నోట్సులు రాసుకోవాలి, స్టాండర్డ్ బుక్స్ని ఫాలో అవ్వాలి, అదంతా మనకి ఓకే. అది గ్రూప్ 2 స్థాయిలో 1 year తర్వాత రాయే ఎగ్జామ్ ఉన్నప్పుడు పరిస్థితి. ఇప్పుడు 10 రోజుల్లోనే మనకు ఉన్నప్పుడు మొత్తానికి భయపడి పారిపోవడం కంటే ఉన్నటువంటి అస్త్రాలను, తక్కువ తక్కువ అస్త్రాలను మనం తయారు చేసుకొని చివరి వరకు పోరాడి ఉద్యోగం సాధించడానికి ఇలా ఒక ప్లాన్, ప్రణాళికను గీసుకొని మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోండి. ఈ టైంలో మిమ్మల్ని ఎవడో ఒకడు అవమానించి ఉంటాడు మీ లైఫ్లో, ఎవడో ఒకడు తిట్టుంటాడు, ఎవడో ఒకడు మీకు జాబ్ లేదని ఉంటాడు, లేదా తక్కువ శాలరీ అని ఉంటాడు, మీ బాస్ మిమ్మల్ని తిట్టుంటాడు, లేదా మీ హస్బెండ్ మిమ్మల్ని తిట్టుంటాడు చదువుకున్న గాడిద అని చెప్పేసి. అవన్నీ గుర్తు తెచ్చుకోండి. దెబ్బ కొట్టాలి వాళ్ళందరికీ అనుకోండి. ఒక 20 రోజులు కష్టపడితే వాళ్ళందరినీ దెబ్బ కొట్టచ్చు విజయంతో. పైకి సైకలాజికల్గా ఫిజికల్గా కొట్టడం కాదు, విజయంతో దెబ్బ కొట్టాలనుకోండి.
వాళ్ళని గుర్తు తెచ్చుకోండి, మీకు మోటివేషన్ ఆటోమేటిక్గా పీక్స్కి వెళ్ళిపోతుంది గ్యారంటీగా. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ప్రిపేర్ అవ్వండి, గ్యారంటీ ప్రిపేర్ అవ్వండి, వదలొద్దు. 20 రోజులు అస్సలు వదలొద్దు. ఇప్పటివరకు ప్రిపేర్ అయినా అవ్వకపోయినా మన ఎంసీక్యూస్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లో ఫ్రీగా ఉన్నాయి కదా కరెంట్ అఫైర్స్, అవి ఖచ్చితంగా చదవండి. ఓకే, గ్యారంటీగా జాబ్ వస్తుంది. హోప్స్ వదులుకోవద్దు. Thank you.